మన నిత్య జీవిత వ్యవహారం ఉంటూనే అందులో కొంతకాలాన్ని మనం ఏకాంతానికి పెట్టుకోవాలండి. కొంతమంది చూడండి, సంవత్సరం అంతా పనిచేసామని చెప్పి టూరిస్టులుగా తిరగడానికి సరదాగా ఒక వేకెన్సీ తీసుకుని వెళ్తూ ఉంటారు కదా, హాలిడే అలాగా తీసుకుంటాం. కానీ నీ యొక్క ఏకాంత విచారణ కోసం నువ్వు ఒక సమయాన్ని కేటాయించుకోవాలి. అది రోజులో కొంత, మాసంలో కొంత, సంవత్సరంలో మరికొంత. అందుకే క్షేత్రాదులకు వెళ్ళడం, సాధన చేయడం, తానేమిటో విచారణ చేసుకోవడం కోసం కొంతకాలం ఉండాలి. లేకపోతే ఇది మొదటి నుంచి అలవాటు చేసుకోకపోతే చివరికి ఇన్నాళ్ళు ఏది అలవాటు అయిందో దాని మీదే మనస్సు వెళుతుంది. బాగా తెలుసుకోండి. ఇక్కడ ఇన్నాళ్ళు ఏ లంపటాల వల్ల నీలో నువ్వు ఆలోచించలేకపోయావో, నువ్వు ఆలోచించుదామని తీరిక పెట్టుకున్న సమయంలో ఈ లంపటాలే ఆలోచనలోకి వస్తాయి కానీ ఈశ్వరుడు ఆలోచనలోకి రాడు. తెలుసుకోండి ఇక్కడ. అది మొదటి నుంచే ప్రాక్టీస్ చేయాలి ఇక్కడ. అందుకే మొట్టమొదటి జీవితంలో అదో పనిగా ఉండాలి, కొంతకాలానికి అదే పనిగా ఉండాలి. ఇది ఎప్పుడు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇక్కడ. అది అదో పనిగా ఏకాంత చింతన అవసరం. ఏకాంతం లేకపోతే ఎంత ప్రమాదం. అంతేకాదు, మనం అనుకుంటాం కబుర్లు చెప్పుకోవడానికి ఎవడు లేడే అని. ఒక్కడొస్తే చాలు కబుర్లు ముచ్చట్ల కింద మారి కొంతసేపటి కలహం కింద మారి జుట్టు జుట్టు పీక్కునే పరిస్థితి కూడా పెడుతుంది, అవునా లేదా? అందుకే ఇది బాగా తెలుసుకోవాలి. సంఘము ఎంత ప్రమాదికారో గ్రహించవలసిన అంశం ఇక్కడ. ఇవన్నీ వినేటప్పుడు ఏదో కథలో పురాణంలో చెప్తున్నారు అనుకోకుండా మన కంటి ముందు కనబడే దృష్టాంతాలు చెప్పడంలో ఇంత స్పష్టంగా సత్యం కనబడుతోంది, ఇంకా నీకు మెలకువ రాలేదా అనేటటువంటి చెంప మీద కొట్టి మరీ జ్ఞానం చెప్తున్నట్టు ఉన్నదండి ఈ కథ అంతా కూడా. ఒక అద్భుతమైన కథ ఒక కన్యక దగ్గర నేర్చుకున్నాను. ఒకప్పుడు ఒక ఇంట్లో ఒక కన్యకున్నది. ఆ సమయంలో వారింటికి బంధువులు వచ్చారు. వాళ్ళ అమ్మా నాన్న ఎక్కడికి వెళ్ళారు. బంధువులు వచ్చినప్పుడు వాళ్ళందరూ మొదటి గదిలో కూర్చోబెట్టింది. వాళ్ళకి వండి పెట్టాలి, వాళ్ళ అమ్మా నాన్న నేర్పిన సంస్కారం అది. కానీ ఇంట్లో ఆ సమయంలో బియ్యం ఏమీ లేవు. పెరటి వైపు నుంచి వెళ్ళి వడ్లవి తెచ్చుకొచ్చి దంచుతుంది. ఇప్పుడు దంచుతూ ఉంటే వీళ్ళకి వినబడి, ఓహో పాపం వీళ్ళకేమీ లేవన్నమాట అనుకుంటారేమోనని ఆ దంపుతున్న చప్పుడు వినబడకూడదు అనుకుంది. కానీ చేతికి ఇటు అటు గాజులు వేసుకుని దంచుతుంది. ఆ దంచుతున్నప్పుడు గాజులు చప్పుడుకి వాళ్ళకి విషయం తెలుస్తుందేమోనని ఆవిడ వెంటనే చేతుకున్న గాజులు తీసేసి ఇటు రెండు అటు రెండు పెట్టుకుందిటండి. ఈ రెండు కూడా మళ్ళీ చప్పుడు చేసేట. అప్పుడు అటు ఇటు తీసేసి ఒకటే ఒకటే పెట్టుకుందిట. దీన్ని బట్టి సంఘం ఎంత ప్రమాదికారో తెలుస్తున్నది. ఇన్ని గాజులు ఇబ్బందే, రెండు గాజులు ఇబ్బందే. కనుక ఎంత ఏకాంతం ఉంటే అంత క్షేమము అని తెలుసుకున్నాం. కనుక సాధకుడైన వాడు నిజాన్ని యోగి అయితే నిరంతరం ఏకాంతమే కోరుకుంటాడు. అదేవిధంగా ఏకాంత చింతన ఎంత అవసరమని తెలుసుకున్నాను నేను ఇక్కడ. ఆ కన్యక ఒక్క గాజు వల్ల ఎలాగైతే ఇబ్బందిని భావించి తీసుకున్నదో ఆమె ద్వారా నేను లోకాన్ అనుచరన్ నేతాన్ లోకతత్వ వివిత్సయ అన్వశిక్షమేమం తస్యాహ ఉపదేశం.
ఆ కన్యక గాజులు తీసేయడం ద్వారా నాకు ఉపదేశించిందయ్యా. కానీ లోకాన్ని పరిశీలిస్తే నాకు ఈ పాఠం కూడా తెలుసుకున్నాను. దీన్ని బట్టి మనస్సుని ఎప్పుడూ ఏకాగ్రపరచాలి. ఏకాగ్రత ఏకాంతం వల్లే వస్తుంది, తెలుసుకో. అదే నువ్వు జపం చేస్తుంటే ఏమండి చూసారా, దీని జవాబు చెప్పి మళ్ళీ వెళ్ళండి జపంలో కంటే ఏం పెడతాడు చెప్పండి ఇక్కడికి. మీరేం జవాబు చెప్పక్కర్లేదండి, తల ఊపితే చాలు ఉంటుంది ఒక ఆవిడ. అంటే వీడు జపం చేస్తూ తల ఊపాలన్నమాట. ఇంక జపం ఏంటి చెప్పండి, ఇక్కడ మాల తిరుగుతుంది. అందుకే ఎప్పుడు కూడాను ఏకత్ర యుంజీయాత్ జితశ్వాసో జితాసన వైరాగ్యాభ్యాస యోగేన ధ్రియమాణ మతంద్రిత. అంటే ఏ విధంగా ఏకాంతం ఉండాలో చెప్తున్నాడు. ఏకాంతం అంటే తలుపులన్నీ వేసి కూర్చుని వాడు ఫోన్ వాడు చూసుకోవడం కాదు, అది మళ్ళీ ఏకాంతం కాదు. అంత ఏకాంతం అంటే మాటలు చెప్తున్నాడు. ఏకత్ర యుంజీయాత్, ఏకాగ్రంగా బ్రహ్మమనందు దృష్టి పెట్టి జితశ్వాస ప్రాణాయామం ద్వారా వాయువుని జయించాలి, ఆసన జయం చేయాలి. అంటే స్థిరమైనటువంటి యోగాసనం వేసుకోవడం జితాసనం. అలాగే ఏ విషయములు మనస్సులోకి వస్తాయో వాటిపై వైరాగ్యం కలిగి ఉండాలి. ఇది వాళ్ళు ఒక్కరోజుతో రాదు, అభ్యాసం, నిరంతర అభ్యాసం చేయాలి. వీటితో ఏకాంతం సిద్ధిస్తుంది అని నేను దీని ద్వారా తెలుసుకున్నాను సుమా. అలాగే ఒక పాము నాకు పాఠం నేర్పింది అయ్యా అన్నాడు సర్పం. 22వ గురుగారు ఏం నేర్పింది అంటే, పాము ఎప్పుడూ కూడాను ఎవరి కంటపడకుండా ఉండాలని చూస్తుంది దాని విషయం. నేను నరుడి కంట నే పడకూడదు, నా కంట నరుడు కనపడకూడదు అని పాము దండం పెట్టుకొస్తుందని చెప్తారు పెద్దవాళ్ళు. అందుకే దాని కర్మకాలో మన కర్మకాలో బయటకు కనబడుతుంది తప్ప లేకపోతే పాములు కనబడవు. ఒకవేళ కనబడ్డా సరసరా ప్రాకి ఏ రంధ్రంలోకి వెళ్ళిపోవాలని చూస్తూ ఉంటుంది. అదేవిధంగా యోగి కూడా ఎవరి దృష్టిలో పడకుండా ఏకాంతంలోనూ ఉండాలని చూస్తారు. ఇది తెలుసుకోండి. ఇక్కడ అంటూ ఉంటారు, ఎవరంటే భారతదేశంలో యోగులు ఒక రమణులు వారు మరొకరు అంటే, బయటపడ్డ యోగి రమణులు, బయటపడని యోగులు ఎందరు రమణులు ఉన్నారో భారతీయ గుహల్లో మనకు తెలియదు. ఇక్కడ వారి తపస్సు రక్షిస్తోంది ఈ దేశాన్ని, తెలుసుకోండి. ఇక్కడ పైగా వాళ్ళు కనబడాలనుకోరు, ఎందుకంటే కనబడితే నువ్వేం చేస్తావో తెలుసు వాడికి. కనబడితే నువ్వు వెళ్ళి మా పిల్లాడికి పెళ్లి కావట్లేదని అంటావు. ఎవరు యోగి దగ్గరికి వెళ్ళి కూడా ఆయనకి పెళ్లి కాలేదని నీకు తెలియదు, నువ్వు మళ్ళీ వీడిని తీసుకెళ్తావు. నా మనవడు పుట్టాలంటే ఆయన మనవడు కొడుకు కూడా లేడు ఆయనకి. ఎవరి దగ్గరికి వెళ్ళి ఏమడుగుతున్నామో తెలియదు. అందుకే వాళ్ళు ఇప్పుడు ఒకవేళ బయటపడితే ఇలాంటివి ఉంటాయి. అందుకే మీరు అందరూ సమాజంలోకి రావాలండి, సమాజంలోకి రావాలండి అని కొందరు అంటుంటారు యోగుల్ని. వాళ్ళు నవ్వు ఊరుకుంటారు. వాళ్ళు ఎందుకు సమాజంలోకి వస్తారంటే వస్తే మళ్ళా తయారవుతారు. సమాజంలోకి వస్తే బ్రతకనిస్తారా? వాళ్ళు అలా తపస్సులు మౌనంగా చేయడం వల్లే మనందరం క్షేమంగా ఉన్నాం. వాళ్ళు ఇక్కడికి వస్తే వాడు తపస్సులు పాడు చేసే వరకు మనం ఊరుకోం. వాడు తపస్సు అంతా క్షయమైపోతుంది మన కోరికలు తీర్చేటప్పటికి. అందుకే యోగులు ఈ విధంగా కనబడకుండా ఎలా సంచరిస్తారో, గుహ బిలేశయాన్, గుహల్లో బిలాల్లో దాగి ఉంటారో ఆ పాములుని గమనించి నేను తెలుసుకున్నాను. అందుకే ఇతరులకు చూడబడక, ఒకవేళ కంటపడ్డా ఎక్కువ మాట్లాడకుండా వారి నుంచి తప్పించుకెళ్ళిపోవాలి.
అదేవిధంగా పాములు వెళ్ళిపోతూ ఆ సమయంలో ఎక్కడైనా విశ్రాంతి తీసుకోవాలంటే కలుగులో దూరుతాయి. అదేవిధంగా ఏదో ఒక విశ్రాంతి కోసం వెళ్ళినప్పుడు ఏ ఇంటి చూరు కింద ఉండడమే తప్ప అది తన స్థిర నివాసం అనుకోరాదు. అంటే పాములు ఏవో పుట్టల్లో దూరుతాయి కానీ తమకంటూ ఇల్లు ఏర్పరచుకో, అలా ఉండాలి యోగి అన్నారు. దీన్ని బట్టి ఎవడో కట్టిన ఇంట్లో నువ్వు దూరిపో, నువ్వు ఇల్లు కట్టుకోకని చెప్పారనా అయితే కబ్జాదారులందరూ యోగులైపోతారు. ఇది కూడా జాగ్రత్తగా అన్వయించుకోవాలి. మళ్ళీ వాళ్ళందరూ వచ్చి మీరు చెప్పినటువంటి గురువుల్లో మేము కూడా ఒకరమండి, ఎవడో కట్టిన ఇంట్లో మేము దూరుతున్నాం, ఎవడో నేలలో మేము ఆక్రమించుకున్నామని చెప్పొద్దు దయచేసి. ఇక్కడ యోగికి నా ఇల్లని అభిమానం దేని యందు లేదు. అది ఒక ఇంట్లో భోజనం చేశాడు, ఇంకో ఇంట్లో నిద్రపోతాడు, మళ్ళీ వెళ్ళిపోతాడు పొద్దున్నే. దేని యందు నాది అని అంటుకొనుట లేదు. ఆ విధంగా ఉండాలి. అనికేత స్థిరమతి భక్తిమాన్ యస్సమే ప్రియ. ఇదే మాట భగవద్గీతలో పరమాత్మ చెప్తున్నాడు. తనకంటూ ఒక నివాసం లేదు, తన బుద్ధి మాత్రం స్థిరంగా ఉంటుంది. చూడండి, అంటే వాడి బుద్ధి మాత్రం స్థిరంగా ఉంటుంది, వాడు మాత్రం ఒకచోట స్థిరంగా ఉండడు. మనం ఒకచోట స్థిరంగా ఉంటాం, బుద్ధి మాత్రం స్థిరంగా ఉండదు. అది తేడా. యోగి దేనికి ఇది నాదని అంటుకోడు. ఇది పాము దగ్గర నేర్చుకున్న పాఠం. ఇంకొకటి 23వ గురువు గారు, చివరికి వచ్చేసాం, ఇంకిద్దరేగా. 23వ గురువు గారు ఎవరంటే సాలిపురుగుట. అబ్బా, మన ఎన్నిసార్లు చూడలేదు, దులిపారేలేదు, అది కూడా గురువు అయిపోయింది ఇక్కడ సాలీడు. ఏమిటంటే ఎంత అద్భుతమైన గూడు కడుతుందండి సాలీడు. ఇంత తన ఎక్కడి నుంచి తెస్తుంది దారం? మనమంటే ఇల్లు కట్టాలంటే సిమెంట్ ఒక చోట, ఐరన్ ఒక చోట, ఇటుక ఒక చోట. కానీ ఇదంతా తన నుంచి వచ్చిన దారంతోనే అద్భుతమైన టెక్నాలజీ దానికి. ఏమి అందమైన గూడు కడుతుందండి, ఎంత అద్భుతంగా కట్టి దాని మధ్యలో తాను ఉంటుంది ఇక్కడ. మళ్ళీ మొత్తం లాగేసుకుంటుంది లోపలికి ఇక్కడ. ఇది చూడగానే భగవంతుడు అర్థమయ్యాడయ్యా, బయట వస్తువు అవసరం లేకుండానే తన నుంచి వచ్చిన తంతువులతోనే నిర్మించి దాన్ని కొంతకాలం కాపాడి తిరిగి తనలోకి లాగేసుకున్నట్టే భగవంతుడు తనదైన మాయాశక్తితో ఈ ప్రపంచాన్ని సృజించి నిలిపి తనలోకి లాక్కుంటాడు. భగవంతుడికి భిన్నముగా లేదు ఇది అనే విషయాన్ని తెలుసుకున్నాను నేను అన్నాడు ఇక్కడ. ఇది సరిగ్గా వేదంలోనే యథా ఊర్ణనాభి అనే ఉపమానంతో చెప్తాడు ఇక్కడ.